జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము.
తందాన తన
చదువులనిచ్చు సరస్వతి చల్లగా చూడమ్మా.
తందాన తన
సిరులని చెడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తన
శత్రు వినాశము చేసేటి దుర్గా జయమునియవమ్మా.
తందాన తన
తందా తందానా దేవనందనానా తరిగిట జంతరుతా.
తందాన దేవనందన. అన్నా, ఈరోజు ఏ కథ చెప్తున్నావు?
ఏదో కాదురా, పాండవుల కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, సీతమ్మ కష్టాలు.
ఎందుకన్నా ఈ కథలన్నీ పాత గాథలైపోయాయి కదా, కొత్త కథ చెప్పరాదు?
ఏందిరా పాత అంటే రోతగా ఉందా? పాత గ్లాసులు, బిందెలు, వెండి పళ్ళాలు, బంగారు గొలుసులు అన్ని తీసి బయట పారేస్తావా? ప్రతి వాడికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. పాత లేని కొత్త ఎక్కడి నుంచి తెక్క సన్నాసి.
అరే రే, ఇప్పుడు నేను తర్వాత నేను అన్నానా? కాలం మారినా మనం ఇంకా పాతలోనే బతుకుతున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు వద్దని ఆమోదం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు, రైళ్లు కొత్తవని ఎడ్ల బండిలోనే ప్రయాణిస్తున్నామా?
ఒరే తమ్ముళ్ళు, మీరు ఇట్లా కొట్లాడుకొని రసాభాస చేయకండి. తమ్ముడు అన్నట్లే రోజు మనం కొత్త కథనే చెప్పుకున్నాం.
మంచి పని అయింది.
చాలు హెచ్చులు.
ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు.
ఇంతకు ఎవరో బయటి బొమ్మ ఏమా కథ?
అయ్యలారా, అమ్మలారా, శ్రీనివాసులైన భారత భూమిలో రాజనాలు పండే రతనాల నేల తెలుగు నేల. ఆ తెలుగు నాట రామాపురం అనే ఒక పల్లెటూరు. ఆ పల్లెలో శివయ్య, గౌరమ్మ అనే పేద దంపతులు ఉన్నారు. వాళ్లకు కలిగిన తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలా వద్దా అని మదన పడుతుండగానే వాళ్లకు మరో కూతురు పుట్టింది. సంతానాన్ని ఇక్కడితో ఆపేద్దామా వద్దా అని మదన పడుతుండగానే వాళ్లకు మరో పిల్లవాడు పుట్టాడు.
ఇంతకు సీత బడికి పోయిందా లేదా అన్న?
లేదురా తమ్ముడు, అమ్మా నాయన పని లేకపోతే తమ్ముణ్ణి చెల్లెని ఆడించడానికే ఆమె అంకితమైపోయింది.
పిల్లలు బడిలో, పెద్దలు పనిలో అనే సంగతి వాళ్ళకి తెలియదా అన్న? పదహారు ఏళ్ల లోపు పిల్లలు పనిలో పెట్టుకోవద్దు అనే చట్టాల గురించి వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు?
తర్వాత ఏం జరిగిందన్నా?
ఇంకేం జరుగుతుంది? నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాత ఆ రాళ్లతోనే ఆ పిల్ల నెత్తిన నీళ్లు పోసి పెళ్లి చేసి ఉంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం లేదురా తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి కానీ టీచర్ చదువు చెప్తారు కానీ ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకొని చెప్పినా వినేవాళ్ళు ఉంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు రోజు పాఠాలతో పాటు మంచి మంచి కథలు, సూక్తులు చెప్తారు, ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. బడి పిల్లలను తమ సొంత బిడ్డలుగా భావిస్తారు.
అవును తమ్ముడు, శ్రావణి కూడా అటువంటి టీచరే. ఆమె ఆ ఊరికి రాగానే ముందుగా చేసిన పని, బడి వీడున్న పిల్లలు బడికి ఎవరెవరు వస్తారో రారో తెలుసుకొని అట్లా తెలుసుకొని ఒక్కొక్కరి ఇంటికి వెళ్తూ శివయ్య వారింటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను తన ఇంటిలో దాచిపెట్టి అటువంటి వాళ్ళెవరు మా ఇంట్లో లేరని చెప్పిందా?
నువ్వు అతిగా ఊహించుకోకు, అన్న చెప్పింది విను.
రాజు ఊహించింది నిజమే, గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అయ్యో, అప్పుడు ఏమైంది?
శ్రావణి టీచర్ వచ్చిన పని చెప్పకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
అన్న అన్న ఆ తర్వాత ఏమైందో నేను చెప్తా. ఆ మాటలు లోపల నుంచి వింటున్న సీత బయటికి వచ్చి తాను చదువుకుంటానని చెప్పింది.
అవును తమ్ముడు, అంతేకాదు టీచర్ మాటలు విని శివయ్య దంపతులు సీతను టీచర్ వెంట పంపించారు. సీత బాగా కష్టపడి చదివి పోటీ పరీక్షల్లో విజయం సాధించి మండల అభివృద్ధి అధికారిగా ఎంపికైంది. ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తుంది.
చాలా మంచి కథ చెప్పావు అన్న. ఈ కథ వింటే ఎవరిలోనైనా మార్పు వస్తుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొక్కరున్నా గాని ఈ దేశం త్వరగా బాగుపడుతుంది.
ఈ సీతక్కను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ ధన్యవాదాలు.